ఇక్కడే ఎక్కడో చిత్ర మాస్టర్ ఉండాలని నా మనసు చెప్తోంది.
ఇక్కడంటే ఎక్కడా?
బాను, గజ్జల సౌండ్ వస్తుంది, విన్నావా? నా అంచనా కరెక్ట్ అయితే ఇక్కడే ఎక్కడో భరతనాట్యం ఆడుతూ ఉండాలి. రారా. ఆవిడ్ని గుర్తుపట్టారా? ఎవరో తెలిసిందా?
ఎవరు?
పోయిన జన్మలో నన్ను వన్ సైడ్ గా లవ్ చేసిన చిత్ర మాస్టర్, నీ భరతనాట్యం గురు.
భరతనాట్యం చేస్తారు అన్నావు, గరగ డాన్స్ ఆడుతున్నారేంటి?
పట్టేసింది గాలేదో, ఏదో ఒకటి మేనేజ్ చేయాలి. ఏంటి నువ్వు పోయిన జన్మలో భరతనాట్యం, ఈ జన్మలో గరగ డాన్సు, రెండు డాన్సే కదా. ఇప్పుడు అదా ముఖ్యం. చిత్ర మాస్టర్ చూడు. ఇదిగోండి మాస్టర్ మీ చెంబు, ఇదిగోండి మీ అందెలు. చెంబు బాగా దెబ్బతిన్నట్టుంది.
సీను,
పోయిన జన్మలో గచ్చలు, ఇప్పుడు చెంబు.
సీను వచ్చేసేవా? నువ్వు చెంబిచ్చే స్టైల్ చూస్తుంటే నువ్వే సీను అని జ్ఞాపకం వచ్చింది, పోయిన జన్మ సీను జ్ఞాపకం వచ్చింది. రా, లవ్ చేసుకుందాం.
మాస్టర్, ఈ జన్మలో కూడా మీరు బాగా లేటు.
అయ్యో తొయ్యకు సీను.
ఇప్పుడు కూడా నేను తన్నే లవ్ చేస్తున్నాను.
హలో, నేనెప్పుడు లవ్ చేస్తున్నాను చెప్పాను?
అది
ఏంటిది, మనం ఎప్పటికైనా ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నాం. అదే మాస్టర్తో చెప్పాను.
తననే చేసుకోవడానికి ఫిక్స్ అయిపోయావా? సిగ్గు విడిచి అడుగుతున్నాను, ఆవిడ్ని చేసుకో, ఈవిని ఉంచుకో.
కుదరదు.
పోయిన జన్మలోనైనా మగాడిలా ఉన్నానని ఓ కారణం చెప్పి నన్ను రిజెక్ట్ చేసా. ఈ జన్మలో ఏ కారణం చెప్పి నన్ను రిజెక్ట్ చేయబోతున్నావు సీను?
పోయిన జన్మలో అయినా కనీసం మగాడ్లా ఉన్నావు, ఈ జన్మలో ఐటంలా ఉన్నావు.
ఎంతటి నింద. ఇప్పుడు ఫైనల్గా ఏమంటావు?
ఈ జన్మలో కూడా నేను తన్నే లవ్ చేయాలని ఫిక్స్ అయ్యాను.
నువ్వు ఫిక్స్ అయ్యావు, అందువల్ల నేను వెక్స్ అయ్యాను.
మాస్టర్ చెప్పేది వినండి. ఏంటి సీను, పాప మాస్టర్ నీకోసం సూసైడ్ కి కూడా రెడీ అయిపోయారు. అయినా ఆవిడికి ఏం తక్కువ? నువ్వు ఆవిడ్ని ఎందుకు లవ్ చేయకూడదు చెప్పు.
ఏంటిది?
ఇటు రావే. ఏరా ఓవర్ యాక్షన్ చేసి ప్లాన్ మొత్తం పాడు చేస్తావా?
వదులు.
ఎలాగోలా మేనేజ్ చేయి.
ఓకే, ఇప్పుడు చూడు, ట్విస్ట్ అటు తిప్పుతాను.
అది
వదలండి సీను, వదలండి. భాను ప్లీజ్ కమ్. ఎప్పుడైతే నా కోసం నీ ప్రేమను త్యాగం చేయాలని సిద్ధపడ్డావో అప్పుడే నేను సిద్ధపడ్డాను నా ప్రేమను నీకు త్యాగం చేయాలని. ఈ కర్రోడు నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. నిజంగా మీరిద్దరేనమ్మా సరైన జోడి. నే వస్తా.
మాస్టర్,
పిలిచావా సీను?
మా ఇద్దరిని కలిపినందుకు మాకు చాలా సంతోషం మాస్టర్. కానీ మీరు ఆవేశపడి ఆత్మహత్య అంతా
వెళ్ళిపోయాడా? ఎందుకురా ఓవర్ యాక్టింగ్ చేస్తారు?
హలో, తను అలాంటి వారు కాదండి, ఛాన్సే లేదు. తను రారండి.
ఏయ్ ఏంటట?
పిలుస్తున్నాడు.
వెళ్దాం.
వద్దు బాస్, ఐదుగురు అంట.
ఐదుగురు అయితే ఏంటి, 50 మందినైనా మేనేజ్ చేస్తాం, ఐదుగురు మేనేజ్ చేయలేమా? హలో, నేను దేవ.
ఏయ్ వస్తావా? రావే నల్ల బంగారం, 500 ఇస్తాను. ఐదుగురవే, మనిషికి 100 చప్పున.
ఏంటి?
సరే వద్దులే, పోనీ రింగివ్వనా?
ఏ ఏ ఏ నేను అలాంటి వాడిని కాదు.
నీ గొంతు వింటేనే సమ్మగా ఉంది.
ఆగరా,
బావనికి ముద్దెట్టనా?
పెట్రా ఫోను.
ఏంటట కచ్చేరికా?
పిలుస్తున్నాడు రూమ్కి. ఈ రోజు డాన్స్ చేశానుగా, ఒకడికి పిచ్చగా నచ్చేసిందంట. భాస్కర్ లాడ్జీలో రూమ్ వేసాను, వస్తావా అని అడుగుతున్నాడు. రే చెప్పు దగ్గుద్ది, డీటెయిల్ గా చెప్పొచ్చు కదా.
అదే నేను
రే నీకు అమ్మాయి నచ్చితే తిన్నగా అమ్మాయి దగ్గరికి వెళ్ళి I love you చెప్పు పోవచ్చు కదరా. అది వదిలేసి పూర్వ జన్మ పుల్కా జన్మ అని చెప్తూ డాన్ గా ఉన్న నన్ను డాన్సర్ గా కూర్చోబెట్టావు కదరా.
రే, ఈ మధ్య సుమారైన అమ్మాయినే వీధికి 10 మంది, బస్ స్టాండ్కి 20 మంది, ఏరియాకి 50 మందిని ఫాలో అవుతున్నారు. తన సూపర్ ఫిగరు. తనలాంటి వాళ్ళని వీధికి 50 మంది, బస్ స్టాండ్ 100 మంది, ఏరియాకి 200 మంది ఫాలో అవటం కాక ఫేస్బుక్ లో 5000 మంది ఫాలో అవుతారు. తనలాంటి వాళ్ళకి రొటీన్ గా I love you చెప్తే క్యాషువల్ గా వద్దని చెప్పి వెళ్ళిపోతారు. అందుకే పూర్వ జన్మని చెప్పి కొత్త ఫార్ములాతో లవ్ చేస్తున్నాను.
అబద్ధాలలో లవ్ చేయడం తప్పు కాదు.
అబద్ధం చెప్పి లవ్ చేయొచ్చురా, అబద్ధంగానే లవ్ చేయకూడదు. రే నువ్వు చూస్తుండు, ఇంకో వారం రోజుల్లో తనే వచ్చి తన లవ్ ప్రపోజ్ చేస్తుంది. ఆ తర్వాత నిజం చెప్పేస్తాను. ఈ ఫార్ములా తప్పకుండా వర్కౌట్ అవుతుంది, డౌటే లేదు. దివ్య, హలో ఏంటి దివ్య,
దివ్యాని మాట్లాడుతున్నా. నాకు పోయిన జన్మ గుర్తొచ్చింది.
పోయిన జన్మ గుర్తొచ్చిందా? దివ్య, నీకు నిజంగానే పోయిన జన్మ గుర్తొచ్చిందా?
అవును సీను,
అయితే సరే, నీకు గుర్తొచ్చింది, నాకు గుర్తొచ్చింది. ఇద్దరం కొన్ని రోజులు ప్రేమించుకుని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉందాం.
అక్కడే ఓ చిక్కుంది.
ఏంటది?
పోయిన జన్మలో నిన్ను కొట్టిపడేసి నన్ను రేప్ చేసిన కరాతే మాస్టర్ ఈ జన్మలో కూడా పుట్టుంటాడు కదా.
అయితే
నువ్వు నన్ను చిత్రా మాస్టర్ని వెతికి కనిపెట్టినట్టు ఆ కరాతే మాస్టర్ని కనిపెట్టి నా కళ్ళ ముందు వాడిని కొడితేనే నేను నిన్ను లవ్ చేస్తాను.
ఇది ఏం గోలరా బాబు, లేని కరాటే మాస్టర్ని ఎక్కడి నుంచి వెతికి తీసుకురావాలి?
హలో హలో హలో,
హలో, సరే, కానీ ఇదే లాస్ట్ దివ్య. నువ్వు చెప్పినట్టే ఆ కరాటే మాస్టర్ని కనిపెట్టి నీ కళ్ళ ముందు కొడితే నువ్వు నన్ను లవ్ చేస్తావుగా?
తప్పకుండా లవ్ చేస్తాను.
అయితే తప్పకుండా కనిపెడతాను. బాయ్. రే, అచ్చం కరాటే మాస్టర్ లాగే ఉన్నావురా.
నీ లవ్ కోసం దశావతారం కమల్ హాసన్ కంటే ఎక్కువ గెటప్ వేసాను రా.
అది వదిలేరా, నువ్వు ఈ గెటప్లో చేసే పర్ఫార్మెన్స్ చూసి తను నన్ను తప్పకుండా లవ్ చేయాలరా.
ప్రతిసారి ఇదేగా చెప్తున్నా.
సరే సరే, తను వచ్చే టైం
నేను చూసుకుంటానులే.
ఏది? కరాటేలో పోజిబు.
ఇప్పుడు చూడు.
రే, ఇది భరతనాట్యరా,
అలాగా?
ఇది గరగ డాన్స్ రా.
అవును, కరెక్టే. ఎలా ఆడాలి?
కరాటే ఎలా ఆడాలా? రే, కరాటే ఆడేది కాదురా, కొట్టేదిరా.
కొట్టడమా? కరెక్ట్ అంటే ఆడటం అని వీళ్ళే నాతో చెప్పారు. కొట్టడం నా డిపార్ట్మెంట్ లోకి రాదు బెదరు.
అయ్యో, తను వచ్చే టైం అయిందే. సరే, ఎలా చేసి చూపిస్తున్నాను అలాగే చెయ్యి.
మొదలుపెట్టు మొదలుపెట్టు మొదలుపెట్టు.
పో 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 పో.
అయ్యో రే, నీ కసి కళ్ళలో తెలుస్తుంది. మెడ మీద కొట్టి నన్ను మంచాన పడేకు.
అది నువ్వు చేసే పర్ఫార్మెన్స్ బట్టి ఉంటుంది. వచ్చేసింది.
హై హై, ఎందుకు ఇప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తున్నావు?
గుడ్ మార్నింగ్ కాదురా, ఇది ఒక స్టైల్. రారా, కరెక్ట్ టైంకి వచ్చావు. లేరా.
అమ్మో నొప్పిగా ఉందిరా.
చూడు, వీడే పోయిన జన్మలో నన్ను కొట్టి నిన్ను రేప్ చేసిన కరెక్ట్ మాస్టర్. సారీ అడగరా.
గమాం షియాం యాం గుయాం.
ఏమంటున్నారు?
అంతా ఒప్పుకుని నిన్ను రేప్ చేసినందుకు సారీ అడుగుతున్నారు.
కరెక్ట్, అవునండి. ఏంటండి?
వీటిని ఇలాగే వదిలేకూడదు, షూట్ చేసేయాలి.
అమ్మో అయ్యో, పూర్వ జన్మలేదు ఏమి లేదు. నిన్ను లవ్ చేయడానికి నాతో ఇన్ని గెటప్లు వేయించాడు. వాడిని వదలదు.
దివ్య, లేదు, నేనేం చెప్పాలనుకుంటున్నానంటే
అబద్ధాలు చెప్పి ఇన్ని రోజులు నన్ను మోసం చేశావు, ఇక నన్ను మోసం చేయలేవు.
కాదు
నీ మొహం చూస్తుంటే మండిపోతుంది.
కాదు దివ్య. హే దివ్య, మన లవ్ చేసిన ఈ 3 నెలల్లో theatre, beach, park, shopping mall అని అన్ని చోట్ల తీసుకెళ్ళావు. మీ ఇంటికి తీసుకెళ్లి ఫ్యామిలీని ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తావు?
ముందు నువ్వు ఇలా డ్రెస్ చేసుకోవడం ఆపు.
ఏ దీనికే?
మా అన్నయ్యకి ఇలా డ్రెస్ చేసుకుంటే నచ్చదు.
మరేం నచ్చుతుంది?
ఫార్మల్ డ్రెస్ వేసుకుని డీసెంట్గా రా, ఇంట్రొడ్యూస్ చేస్తా.
ఫార్మల్సా? సరే, ఓకే. హే, ఆయన్ని చూసి భయపడతావేంటి?
ఎలా
ఆయనే మా అన్నయ్య,
అన్నయ్య?
ఓకే, బయలుదేరదామా?
బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దాం సార్.
లేదు, మీటింగ్ టైం అయిపోయింది.
Okay sir, ready sir.
మీ అన్నయ్య ఎక్కడ పనిచేస్తున్నారు?
పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు.
ఎస్ఐయా?
డీసీ.
అనయ్య, కాలేజ్కి వెళ్ళొస్తాను.
త్వరగా బయలుదేరిపోయావు, కూర్చో. నేను రెస్టారెంట్లో చూశానమ్మా, ఎవరో ఫ్రెండ్తో ఉన్నావు, డిస్టర్బ్ చేయకూడదని వచ్చేసాను.
అవునన్నయ్య, నేనే నీతో చెప్పాలనుకున్నాను. తను నా ఫ్రెండ్ కాదు, నేను తన్ని లవ్ చేస్తున్నాను.
పేరేంటమ్మా?
అర్జున్.
ఊరు?
అడగలేదు.
ఏం చేస్తుంటాడు?
తెలీదు.
ఎన్నాళ్ళుగా లవ్ చేస్తున్నావు?
3 నెలల నుంచి.
ఆహా. నేను అడిగిన అతను 5 నిమిషాలు అడుగుండొచ్చు. ఏమీ తెలియకుండానే అతను 3 నెలలుగా లవ్ చేస్తున్నావు. ఒక వారం రోజుల్లో అతను ఎవడు ఏంటనే డీటెయిల్స్ నేను నీకు చెప్తాను.